పొద్దు పొద్దున్నే ఈ గోలేంట్రా బాబు, మాకు కరెంటు స్తంభాలు చూపిస్తుంది, పిల్లలు చూపిస్తుంది అని అనుకోకండి. ఎందుకో ఏంటో తెలుసుకోవాలనుకుంటే ఎండ్ వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? హాయ్ చెప్పింది, ఎలా ఉన్నారు అని అడుగుతుంది అని అనుకుంటున్నారేమో. ఎందుకంటే పొద్దున్నుంచి లైవ్లో మిమ్మల్ని ఒకసారి కూడా కలవలేదు కదా, సో అందుకే అందరికీ కూడా హాయ్ చెప్పి ఎలా ఉన్నారు అని అడుగుతున్నాను. వాటికి చెప్పింది, మళ్ళీ ఇప్పుడేమో బిర్యానీ తెచ్చుకొని తింటుంది, పిల్లలు చూపించింది, దేనికి ఏమీ పొంతన లేదు, దేనికి సంబంధం లేదని అనుకోకండి. అసలు కారణం అదే చెప్తున్నాను. యాక్చువల్ బిర్యానీ అయితే స్మెల్ అయితే చాలా బాగుంది. బిర్యానీ అయితే తక్కువ అమౌంట్, ఎక్కువ క్వాంటిటీ, మంచి టేస్ట్, చాలా బాగుంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ప్లేట్లో వచ్చి లెగ్ పీస్ వచ్చింది అండ్ అలానే ఇంకా కొంచెం మిగిలింది కూడా. ఏంటి అసలు విషయం చెప్తానని చెప్పి బిర్యానీ గురించి చెప్తున్నాను అనుకోకండి, అక్కడికే వస్తున్నాం. అసలు ఏమైందంటే మేము ఉన్న ప్లేస్లో, మేము ఉన్న ఈ చుట్టుపక్కల సర్కిల్ మొత్తం అంతా కూడా వైఫై కనెక్షన్స్ అయితే వైర్స్ కట్ చేసేసారండి. సో అందువల్ల మాకు సిగ్నల్ అయితే రావట్లేదు. మేము నిజంగా చాలా అంటే చాలా బాధపడుతున్నాము, ఏంటి దేవుడా దగ్గరకు వచ్చిన తర్వాత ఎంత ప్రాబ్లం వస్తుంది అని. అండ్ అలానే మీతో కూడా మాట్లాడలేదు మార్నింగ్ నుంచి లైవ్లో, అందుకని లైవ్ చేయట్లే అండి. అలానే వీడియోస్ కూడా కొంచెం ఆపాము, అదే మేము చెప్పే రీజన్ అయితే. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. అండ్ అలానే ఆ వీడియో చేసాం కదా లైవ్ ఈరోజు, ఆ లైవ్ కూడా మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా పిల్లలు ఆడుకుంటున్నారు కదా, అదే మా తమ్ముడు వాళ్ళ ఇల్లు. అక్కడికి వెళ్ళి మరీ చేసాము, కేవలం మిమ్మల్ని కలుద్దామని. ఎందుకంటే మనం అంతా ఒక ఫ్యామిలీ అయిపోయాం కదా, కొంచెం కష్టంగా ఉంది. అందుకే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్.